ది డిబేట్కు స్వాగతం.
ఈరోజు మనమొక మ్మ్, చాలా ఆసక్తికరమైన అంశాన్ని చర్చిస్తున్నాం. ట్రిపుల్ IT సమీపంలో కూలిపోయే స్థితిలో ఉన్న ఒక పురాతన రామకృష్ణ దేవాలయం గురించి.
అవును, దాని పునరుద్ధరణ కోసం టెంపుల్ సేవ అనే పేరుతో ఒక వినూత్న కార్యక్రమం మొదలైంది. అయితే ఈరోజు మన చర్చ ఆ కార్యక్రమం గురించి మాత్రమే కాదు, దాని వెనుక ఉన్న ఆలోచనా విధానం గురించి. ఇటీవల విడుదలైన ధర్మ సంకటం అనే ఒక సామాజిక నవల ఈ చర్చకు ఆధారం. అందులోని ఈ దేవాలయం కథను స్ఫూర్తిగా తీసుకుని మాట్లాడుకోబోతున్నామన్నమాట.
కరెక్ట్. మన చర్చలో ప్రధాన ప్రశ్న ఇదే. శిథిలావస్థలో ఉన్న మన దేవాలయాలను కాపాడుకోవడానికి క్రౌడ్ ఫండింగ్, అంటే టెక్నాలజీని ఉపయోగించి చాలా మంది దగ్గర్నుంచి చిన్న చిన్న విరాళాలు సేకరించడం సరైన మార్గమేనా?
నా వాదన ప్రకారం ఇది ఖచ్చితంగా సరైన మార్గమే. ఇది మన ధర్మాన్ని, మన బాధ్యతను గుర్తుచేసే ఒక సామూహిక యజ్ఞం. మారుతున్న కాలానికి అనుగుణంగా మన వారసత్వాన్ని కాపాడుకోవడానికి ఇదొక ఆచరణాత్మకమైన పరిష్కారమని నేను నమ్ముతున్నాను.
మ్మ్. నేను ఈ విషయంలో పూర్తిగా విభేదిస్తాను. ఈ పద్ధతి భక్తిని ఒక నెలవారీ చందాగా, ఒక వ్యాపార లావాదేవీగా మార్చే ప్రమాదముంది. పైగా ఇది అసలు సమస్యను పక్కదారి పట్టిస్తోంది. ఆ గుడికి ఈ దుస్థితి ఎందుకొచ్చిందనే మూలాల్లోకి వెళ్లకుండా కేవలం పైపై మెరుగుల కోసం ప్రజల దగ్గర డబ్బులడగడం ఆ, దీర్ఘకాలంలో దేవాలయాలను మరింత బలహీనపరుస్తుంది.
చూడండి, నా వైఖరిని మరింత స్పష్టంగా వివరిస్తాను. ధర్మసంకటం నవలలో చెప్పినట్టు ఆ రామకృష్ణ దేవాలయానికి ఇప్పుడు ఆస్తులు లేవు, భూములు లేవు, బ్యాంకులో డబ్బు లేదు, కూలిపోయే స్థితిలో ఉంది. రెండు వేల ఇరవై ఆరులో అక్కడ ధూపదీప నైవేద్యాలు పెట్టాలంటే కూడా డబ్బులు లేని పరిస్థితి. ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో మన గుడి మన బాధ్యత అని సమాజం ముందుకు రాకపోతే ఎలా? టెంపుల్ సేవ అనేది బలవంతంగా డబ్బులు వసూలు చేయటం కాదు. అది ఒక అభ్యర్థన, ఒక ఆహ్వానం. ఒక్కసారి ఆలోచించండి, మనం శాశ్వతం కాని మన శరీరం కోసం, మన వినోదాల కోసం నెలనెలా ఎంత ఖర్చు పెడతాం? సినిమాలు, ఓటీటీ సబ్స్క్రిప్షన్ల కోసం ఆలోచించకుండా చెల్లిస్తాం. అలాంటిది మన సంస్కృతికి మూలమైన ఒక దేవాలయం కోసం నెలకు మూడు వందల రూపాయలు ఇవ్వటాన్ని ఎలా తప్పుపట్టగలం? ఇది మనం ఇస్తున్న దానం కాదు. ఆ భగవంతుడు మనకిచ్చిన దానిలోంచి ఒక చిన్న భాగాన్ని తిరిగి ఆయన సేవకే సమర్పిస్తున్నాం. ఇది ప్రతి భక్తుడిలో ఒక యాజమాన్య భావాన్ని, ఒక బాధ్యతను నింపుతుంది.
మీరు చెప్పిన దాంట్లోని భక్తి, బాధ్యత అనే అంశాలను నేను గౌరవిస్తాను.
కాని నా ప్రశ్న అది కాదు. అసలు సమస్యను మనమెందుకు విస్మరిస్తున్నాం? పురాతన దేవాలయాలకు ఒకప్పుడు ఎకరాల కొద్దీ భూములు, ఎంతో సంపద ఉండేవి. వాటితోనే అవి స్వయం సమృద్ధిగా నడిచేవి. మరి ఈ గుడికి ఆ ఆస్తులేమయ్యాయి? కబ్జాకు గురయ్యాయా? ప్రభుత్వ విధానాల వల్ల పోయాయా? లేక నిర్వహణ లోపంతో చేజారిపోయాయా? ఈ అసలు కారణాన్ని పరిశోధించి దానికి పరిష్కారం కనుక్కోకుండా ప్రతి ఏటా ఖర్చుల కోసం ప్రజల ముందు చేతులు చాపడం సరైన విధానమా చెప్పండి? మీరు క్రౌడ్ ఫండింగ్ అన్నారు, మంచిదే. కానీ ఈ టెంపుల్ సేవలో నెలకు ఇంత అని ఒక మొత్తం నిర్ధారించడం, ఒక నిర్దిష్ట సంవత్సరానికని చెప్పడం, ఇదంతా చూస్తుంటే భక్తి సేవలా కాకుండా ఒక కార్పొరేట్ సబ్స్క్రిప్షన్ మోడేలా అనిపిస్తోంది నాకు. ఇది భక్తిలోని స్వచ్ఛతను, సహజత్వాన్ని దెబ్బతీయదా? పేద భక్తుల మీద ఇది ఒక రకమైన మానసిక ఒత్తిడిని సృష్టించదా? ధర్మసంకటంలో గురవయ్య అనే రైతు పాత్ర ఉంది. అతను తన జీవనాధారమైన గేదెను అమ్మి మూడు వందల రూపాయలు కడతానంటాడు. ఇది మన వ్యవస్థ సాధించిన విజయమా లేక వైఫల్యమా?
మీరు లేవనెత్తిన పాయింట్స్ ముఖ్యమైనవే, కాదనను. కానీ మీరు వాస్తవికతను విస్మరిస్తున్నారు. మీరు అడిగినట్టు ఆస్తులెలా పోయాయో విచారణ జరపాలి, నిజమే. కానీ ఆ ప్రక్రియ పూర్తయ్యేసరికి ఏళ్లు పట్టొచ్చు. ఈలోగా గుడి కూలిపోతే ఏం లాభం? ఇదొక అత్యవసర చికిత్స లాంటిది. రోగి ప్రాణాపాయ స్థితిలో ఉంటే ముందు ప్రాణం కాపాడతారా, లేక రోగం ఎందుకొచ్చిందని పరిశోధన చేస్తూ కూర్చుంటారా? భక్తుల భాగస్వామ్యమే ఈ గుడికి ఇప్పుడున్న అతిపెద్ద ఆస్తి. ఇది పరాధీనత కాదు, సామూహిక యాజమాన్యం. ప్రతి భక్తుడు ఇది నా గుడి, నా వంతుగా నేను నెలకు మూడు వందలిస్తున్నాను అని గర్వంగా చెప్పుకునే పరిస్థితిది. దీన్ని మీరు సబ్స్క్రిప్షన్ అంటున్నారు, నేను సమష్టి బాధ్యత అంటాను. మనం ఎన్నో అనవసరమైన వాటికి నెలనెలా చెల్లిస్తున్నప్పుడు దైవకార్యానికి ఒక చిన్న మొత్తాన్ని క్రమం తప్పకుండా కేటాయించడాన్ని వాణిజ్యీకరణ అనడం హ్మ్, సరికాదు. ఇది భక్తుడికి భగవంతుడికి మధ్య బంధాన్ని మరింత క్రమబద్ధంగా, నిబద్ధతతో నిలబెడుతుంది.
చన్ను తగ్గించదు. సరే, రెండువేల ఇరవై ఆరు ఖర్చులకు ఈ టెంపుల్ సేవ సరిపోతుంది. మరి రెండువేల ఇరవై ఏడు సంగతేంటి? ఆ తర్వాత సంవత్సరం ప్రతి ఏటా ఎలాగే కొత్త స్కీములు పెట్టి అడుక్కోవాలా? ఇది దేవాలయం యొక్క గౌరవాన్ని, స్వయం ప్రతిపత్తిని దెబ్బతీయదా? నా ప్రశ్న ఏమిటంటే, ఈ విరాళాల సేకరణతో పాటు దేవాలయానికి శాశ్వత ఆదాయ వనరులు సమకూర్చే ప్రణాళికేమైనా ఉందా? ఈ వచ్చిన డబ్బులో కొంత భాగాన్ని పక్కన పెట్టి దానితో ఒక ఆ, కార్పస్ ఫండ్ లేదా ఎండోమెంట్ ఫండ్ ఏర్పాటు చేసే ఆలోచన ఉందా? ఆ ఫండు ద్వారా వచ్చే వడ్డీతో భవిష్యత్తులో గుడి ఖర్చులు నడిచేలా ఒక దీర్ఘకాలిక వ్యూహం ఉంటే నేను సమర్థించేదాన్ని. కాని ఇక్కడ ఆ చర్చ జరగడం లేదు. కేవలం ఈ ఏడాది గడిస్తే చాలున్నట్టుంది పరిస్థితి.
అద్భుతమైన ప్రశ్న అడిగారు. దీర్ఘకాలిక వ్యూహం ఖచ్చితంగా అవసరం. అయితే మీరొక విషయాన్ని గమనించాలి. ఇల్లు కట్టాలంటే ముందు స్థలం చదును చెయ్యాలి, పునాదులు వెయ్యాలి. ప్రస్తుతం ఈ దేవాలయం ఒక శిథిలం. ముందు దాన్ని నిలబెట్టాలి. ఈ క్రౌడ్ ఫండింగ్ కార్యక్రమం ఆ మొదటి అడుగు.
ఇది కేవలం రెండువేల ఇరవై ఆరు ఖర్చుల కోసం కాదు, దేవాలయాన్ని పునరుద్ధరించి అది మళ్లీ నిలదొక్కుకునే వరకు అవసరమైన తక్షణ శక్తినివ్వడం కోసం. మీరు చెప్పినట్టు ఎండోమెంట్ ఫండ్ ఏర్పాటు చేయడమనేది తరువాత దశ, అంటే ఫేజ్ టూ అనుకోవచ్చు. ముందు ఈ గుడి ఉనికిని కాపాడితే కదా మనం ఫేజ్ టూ గురించి ఆలోచించగలం. ఈ కార్యక్రమం ద్వారా కేవలం డబ్బు మాత్రమే కాదు, ప్రజల నమ్మకం, వారి భాగస్వామ్యం కూడా పోగవుతోంది. ఈ ఐక్యత, ఈ నమ్మకం రేపు మనం పెద్ద ప్రణాళికలు వేయడానికి పునాది అవుతోంది. ఫేజ్ టూ ప్రణాళికను కూడా ఇప్పుడే ప్రజల ముందు పెడితే బాగుంటుందనే మీ సూచన మంచిదే. కాని ముందు ఈ మొదటి అడుగు విజయవంతం కావడం ముఖ్యం కదా.
క్షమించండి, కానీ ఈ విధానంతో నాకిప్పటికీ సమస్యలున్నాయి. మీరు ఫేజ్ వన్, ఫేజ్ టూ అంటున్నారు, కానీ ప్రజలకు చెబుతున్నది మాత్రం కేవలం తక్షణ అవసరం గురించే. పారదర్శకత ఎక్కడుంది? ఇక పద్ధతి విషయానికొస్తే, భక్తి అనేది మనసులోంచి రావాలి. ఒకరికి పది రూపాయలివ్వాలనిపిస్తుంది, వాళ్ళు సంతోషంగా ఇస్తారు. మరొకరికి లక్ష రూపాయలివ్వగల స్థోమత ఉంటుంది, వారు ఇస్తారు. కానీ నెలకు మూడు వందలు అనే ఒక అంకెను నిర్దేశించినప్పుడు మీరు తెలియకుండానే ఒక ప్రమాణం సృష్టిస్తున్నారు. మూడు వందలు ఇవ్వలేని పేదవాడు తనని తాను తక్కువగా భావించుకునే ప్రమాదముంది. మూడు వందల కంటే ఎక్కువ ఇవ్వగలిగిన ధనవంతుడు కూడా అందరూ మూడు వందలు ఇస్తున్నారు కదా, నేను అంతే ఇస్తే చాలు అనుకునే అవకాశం ఉంది. అంటే మీరు స్వచ్ఛందంగా వచ్చే భక్తి ప్రవాహానికి ఒక డ్యాం కట్టి ఒకే గేటు నుంచి నీటిని వదులుతున్నారు. ఇది భక్తిని ప్రోత్సహించినట్టవుతుందా లేక నియంత్రించినట్టవుతుందా? భక్తి అనేది ఒక అనుభూతి, అది నెలనెలా కట్టాల్సిన ఈఎంఐ కాదు. ఈ పద్ధతి ఆ అనుభూతిని చంపేస్తోంది.
మీరు మానసిక కోణంలోంచి విశ్లేషిస్తున్నారు, అది కూడా ముఖ్యమే. కానీ దాని సానుకూల ప్రభావాన్ని కూడా మనం చూడాలి కదా. ధర్మసంకటం నవలలో గురవయ్య పాత్రను మళ్లీ తీసుకుందాం. మొదట అతను కూడా మీలాగే సంశయిస్తాడు, ఇదెక్కడి కొత్త పద్ధతి అనుకుంటాడు. కాని తన తాత ఆ గుడి గొప్పదనం గురించి చెప్పిన మాటలు గుర్తుచేసుకుంటాడు. తన చిన్ననాటి జ్ఞాపకాలు, ఆ గుడితో తనకున్న అనుబంధం గుర్తొస్తాయి. ఆ వెంటనే అతనిలో ఒక మార్పొస్తుంది. తన వారసత్వాన్ని కాపాడుకోవాలనే తపన మొదలవుతుంది. ఈ టెంపుల్ సేవా కార్యక్రమం అలాంటి లక్షలాది మందిలో నిద్రపోతున్న సాంస్కృతిక స్పృహను తట్టిలేపుతోంది. ఇది కేవలం డబ్బు సేకరణ కాదు, ఒక తరాన్ని వాళ్ల మూలాలతో తిరిగి కలుపుతున్న ఒక మహోద్యమం. అందరూ కలిసి ఒక మంచి పని కోసం ముందుకు రావడం సమాజానికి ఎంత మేలు చేస్తుంది. ఇది ప్రజలలో ఐక్యతను, మన సంస్కృతి పట్ల గౌరవాన్ని పెంచుతుంది.
మీ వాదనలో కొంత నిజముంది. ఐక్యత, సాంస్కృతిక స్పృహ లాంటివి మంచివే. కాని అదే గురవయ్య కథలో మరో కోణాన్ని మీరు సౌకర్యవంతంగా విస్మరిస్తున్నారు. అతను స్ఫూర్తి పొందాడు, సంతోషమే. కాని ఆ స్ఫూర్తితో అతను ఏం చేస్తున్నాడు? చేతిలో డబ్బుల్లేక తన పిల్లాడికి పాలిచ్చే గేదెను, తన జీవనాధారాన్ని అమ్మి డబ్బు కడతానంటున్నాడు. ఒక వ్యవస్థ ఒక రైతును తన జీవనాధారాన్ని అమ్ముకునే పరిస్థితికి నెడితే దాన్ని మనం ఒక విజయంగా ఎలా చూడగలం?
ఇది అతని అచంచల విశ్వాసానికి నిదర్శనమా, లేక అందరూ ఇస్తున్నారు, నేనివ్వకపోతే పరువు పోతుంది అనే సామాజిక ఒత్తిడి వల్ల తీసుకున్న ఆవేశపూరిత నిర్ణయమా? వ్యవస్థీకృత కార్యక్రమాలు తరచుగా ఇలాంటి కనిపించని ఒత్తిడిని సృష్టిస్తాయి. ఇది నిజమైన భక్తిని ప్రోత్సహిస్తుందా, లేక ఆర్థికంగా వెనుకబడిన వారిని మరింత ఇబ్బంది పెడుతుందా? ఈ ప్రశ్న నన్ను చాలాసేపట్నుంచి తొలిచేస్తోంది. గురవయ్య కథ స్ఫూర్తిదాయకమా, లేక ఒక హెచ్చరిక?
నా దృష్టిలో దేవాలయ పునరుద్ధరణ అనేది ఒక మహత్కార్యం. దానికి కేవలం ధనం మాత్రమే కాదు, గురవయ్యలాంటి వారి త్యాగం, నిబద్ధత కూడా కావాలి. టెంపుల్ సేవ అనేది ఈ దిశగా వేసిన ఒక పవిత్రమైన ముందడుగు. ఇది ప్రజలను ఏకం చేసి, వారిలో నిద్రాణంగా ఉన్న ధార్మిక చైతన్యాన్ని మేల్కొలిపి, మన వారసత్వాన్ని కాపాడుకునే బాధ్యతను గుర్తుచేస్తోంది. ఇది కేవలం డబ్బు సేకరణ కాదు, ధర్మాన్ని నిలబెట్టే ఒక బాధ్యతాయుతమైన సామూహిక చర్య.
లక్ష్యం ఉన్నతమైనదే కావచ్చు, కాని మనమెంచుకున్న మార్గం కూడా అంతే ముఖ్యం. ఈ మార్గం దేవాలయాల దీర్ఘకాలిక ఆర్థిక స్వాతంత్ర్యంపైన, భక్తి యొక్క సహజ స్వరూపంపైన తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. తాత్కాలిక విరాళాల మీద ఆధారపడటం కంటే దేవాలయానికి శాశ్వత ఆదాయ వనరులను సృష్టించడం, దాని ఆస్తులను కాపాడటం వంటి శాశ్వత పరిష్కారాలపై మనం దృష్టి సారించాలి. లేకపోతే ఈ రోజు ఒక సేవ, రేపు మరో సేవ పేరుతో విరాళాలడుగుతూనే ఉండాల్సొస్తుంది. అది దీర్ఘకాలంలో దేవాలయాల గౌరవాన్ని తగ్గిస్తుంది.
ఈ చర్చ మనకొక విషయాన్ని స్పష్టం చేస్తోంది. దేవాలయాల నిర్వహణ అనేది కేవలం భక్తి లేదా డబ్బుకు సంబంధించిన విషయం కాదు. ఈ రెండింటి మధ్య, అంటే భక్తి, బాధ్యత మరియు ఆర్థిక వాస్తవికతల మధ్య ఒక సున్నితమైన సమతుల్యత సాధించాల్సి ఉంటుంది.
అవును, ఒకవైపు కూలిపోతున్న మన వారసత్వాన్ని కాపాడుకోవాలనే తపన, మరోవైపు ఆ ప్రక్రియలో అనుసరించాల్సిన మార్గాలపై భిన్నాభిప్రాయాలు, తక్షణ అవసరాలకు దీర్ఘకాలిక ప్రయోజనాలకు మధ్య ఉన్న సంఘర్షణ. ధర్మసంకటం నవల్లో ఈ అంశంపై మరిన్ని విభిన్న కోణాలను అన్వేషించడానికి ఇంకా చాలా ఆస్కారముంది.